సర్వం శ్రీ సాయి. శ్రీ గోదావరి మాత చరిత్ర 12వ అధ్యాయం. ఈ సంవత్సరమే శ్రీ కౌలాస్కర్కు కలిగిన అనుభవం కూడా చెప్పుకోదగినది. 1965 భాద్రపద మాసంలో సాకోరి ఆశ్రమంలో గణేశోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఎడతెరిపి లేకుండా వివిధ సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నవి. భక్తజనులు ఆనందమగ్నులై ఉన్నారు. ఒకనాడు ప్రార్థన జరుగుతుండగా కౌలాస్కర్కు ముంబై నుండి టెలిగ్రామ్ వచ్చింది. ముంబైలో ఆయన కొడుకుపై దాడి జరిగిందని, అతని పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నదని వార్త. టెలిగ్రామ్ చదువుకున్న కౌలాస్కర్ గుండెలు జారిపోయాయి. ఈ వార్త వినిపించటానికై ఆయన శ్రీ గోదావరి మాతాజీ వద్దకు పరిగెత్తారు. ప్రసన్నంగా, భయపడవలసిన పని లేదు. శ్రీ ఉపాసనీ బాబా అతన్ని కాపాడుతారు అంటూ శ్రీ గోదావరి మాతాజీ కౌలాస్కర్ను సమాధానపరిచారు. ధైర్యం చిక్కపట్టుకుని శ్రీ గోదావరి మాతాజీ ఆశీస్సులు అందుకుని కౌలాస్కర్ ముంబైకి బయలుదేరాడు. కానీ అతని మనస్సు అతలాకుతలంగా ఉన్నది. ఆయన బొంబాయికి చేరిన తర్వాత జరిగిన ప్రమాదం వివరాలు తెలిసాయి. ముంబయి గణేశోత్సవాల సందర్భంగా జరిగిన నగరాలంకరణం చూడబోయిన ఆయన కొడుకు మంగేష్ను గుర్తు తెలియని వ్యక్తి ఎవరో పొరపాటున పొడిచారట. అతడు మరెవరినో పొడవబోయి పొరపాటున మంగేష్ను పొడిచి గుంపులో మాయమైపోయాడు. మంగేష్ క్రింద పడిపోయాడు. రక్తస్రావం జరిగింది. వెంటనే సమీపంలో ఉన్న ఆసుపత్రికి తీసుకుపోయి చికిత్స చేయించారు. అయితే కత్తి గాయం పెద్దది కావటం చేత మంగేష్ పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. డాక్టర్లు కంటిలో వత్తి పెట్టుకుని నిరంతరం చేయవలసినదంతా జాగ్రత్తగానే చేస్తున్నారు. శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహం మూలంగా మంగేష్కు స్పృహ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత గాయాలు మానిపోయాయి. ఈ విధంగా శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహంతో మంగేష్ జీవితంలో పెద్ద ఆపద గడిచింది. కౌలాస్కర్ ప్రాణాలు కుదుటపడ్డాయి. ఇటువంటిదే మరొక సంఘటన గుర్తుకు వస్తున్నది. 1959 సంవత్సర సంయుక్త మహారాష్ట్ర నిర్మాణం కోసం ముంబైలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. రాజకీయ నాయకులు రెచ్చగొట్టడం చేత ఇరుగు పొరుగున ఉండే మహారాష్ట్ర, గుజరాతీ కుటుంబాల మధ్య వైరము, విద్వేషము పెరిగాయి. నిష్కారణంగా అమాయకులు బాధల పాలైనారు. అప్పుడు ముంబయి వాస్తవ్యులైన మనహరబాయి మటుబాయి అనే భక్తుని కొడుకును ఎవరో కత్తితో పొడిచారు. ఆ సమయంలో మనహరబాయి దంపతులు సాకోరిలో ఉన్నారు. గుండెకు ఒక అంగుళం దూరంలో పెద్ద కత్తిపోటు గాయం అయిన విషాద వార్త ఆ తల్లిదండ్రులకు తెలియగానే వాళ్ళు విలవిలలాడిపోయారు. శ్రీ గోదావరి మాతాజీకి వారు ఈ వార్త చెప్పి ముంబై వెళ్ళటానికి అనుజ్ఞ కోరుకున్నారు.
చింతించవలసిన పని లేదు. మీరు ఇక్కడే ఉండండి. ముంబైకి పోనవసరం లేదు అని శ్రీ గోదావరి మాతాజీ ధైర్యం చెప్పి ఊరడించారు. శ్రీ గోదావరి మాతాజీ మాటల్లో వారికి విశ్వాసం ఎక్కువ కనుక ఆ ధైర్యంతో వారు ముంబైకి వెళ్లకుండా సాకోరిలోనే ఉండిపోయారు. అక్కడ ఆయన కొడుకును వెంటనే ఆసుపత్రిలో చేర్పించి శల్యక్రియ చేయించారు. శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహంతో ఆ కుర్రవాడు క్రమంగా కోలుకున్నాడు. ఈ విధంగా కేవలం శ్రీ గోదావరి మాతాజీ వాక్కు ప్రభావం చేతనే అతని గండం తప్పిపోయింది. సంయుక్త మహారాష్ట్ర కోసం ఆందోళన జరిగినప్పుడే చందుబాయి దుబే అని భక్తునికి అనుభవం కూడా ఇట్లానే విలక్షణమైనది. అల్లరులు అలజడులు కాలం కనుక అతడు నిత్యం వలె తన బట్టలు కొట్టు కొంచెం దూరంగానే మూసివేసి గృహోన్ముఖుడై ఇంటికి వెళుతున్నాడు. చర్నీ రోడ్డు స్టేషన్లో బండి ఎక్కాడు. ఎందుకో గాని ఇంటికి పోవడానికి అతనికి మనస్కరించటం లేదు. అందువలన గ్రాంట్ రోడ్డు స్టేషన్లో దిగిపోయి అక్కడే కూర్చున్నాడు. సిగరెట్ వెలిగించి దమ్ము మీద దమ్ము లాగుతున్నాడు. ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడో అతనికి కూడా అర్థం కాలేదు. చాలాసేపైన తర్వాత విలేపార్లేలో ఉండే తన ఇంటి నడకతోవ పట్టాడు. అక్కడ అతని ఇంటి ముందు మహారాష్ట్రుల అల్లరి మూకలు చేరాయి. గుజరాతీల ఇండ్లపై దాడి చేయటానికి వారు సిద్ధమవుతున్నారు. చందూబాయి రాక గమనించిన అతని భార్య ఇంటి లోపల నుంచే హెచ్చరిస్తున్నది. కానీ ఆ మూకలు చేస్తున్న అల్లరిలో అతనికి ఏమీ వినిపించలేదు. ఇంతలో ఎదురుగా ఉన్న బంగ్లా పైనుండి ఒక చిన్న కుర్రవాడు అక్కడ గుజరాతీలు ఎవరూ లేరని, ఆ ఇండ్లు మహారాష్ట్రులవే అని అరిచారు. అది విన్న అల్లరి మూక చెదిరిపోయింది. అప్పటికే బాగా చీకటి పడింది కనుక ఆ మూక చందూబాయిని గుర్తించలేదు. చందూబాయి ఇంటిలోనికి వెళ్ళాడు. అతడే కనుక దారిలో ఆలస్యం చేయకుండా వెలుతురుండగా ఇల్లు చేరినట్లు అయితే తన కుటుంబానికి ఏ గతి పట్టి ఉండేదో ఊహించడం కూడా భయంకరమైన విషయం. శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహం వలనే పెద్ద గండం తప్పిపోయిందని చేతులెత్తి మొక్కాడు. చందుబాయికి ఇది అనుభవం కలగడంతో ఆయనకు శ్రీ గోదావరి మాతాజీ యందు భక్తి విశ్వాసాలు బాగా పెరిగాయి. తన ఇంట తన జంట తన వెంట ఉంటూ శ్రీ గోదావరి మాతాజీ సదా రక్షిస్తున్నదని దృఢ విశ్వాసం కలిగింది. 1967వ సంవత్సరం కోయినా భూకంపం సంభవించినప్పుడు దాని తాకిడి ముంబై నగరానికి కూడా తగిలింది. నాన్గాం వాస్తవ్యుడైన ప్రహ్లాద్ సేఠ్ అనే మిత్రుడు ఏదో పని మీద ముంబైకి వచ్చి చందూబాయిని డాక్టర్ యమునాబాయి గోడ్బలే వద్దకు తీసుకుపోయి పరిచయం చేశాడు. మాటల సందర్భంలో చందూబాయి చక్కగా భజన గీతాలు పాడుతాడనే సంగతి తెలిసింది. డాక్టర్ యమునాబాయి చందూబాయిని భజన పాటలు పాడవలసిందని ప్రార్థించింది. ఆయన తన్మయుడై పాడుతుండగా భూకంపం తాకిడికి వచ్చింది. వారున్న భవనం కంపించసాగింది. పై అంతస్తు నుండి ప్రాణాలు దక్కించుకోవడానికి అందరూ కిందికి దిగి పరిగెత్తుతున్నారు. భజన వింటున్న శ్రోతలు కూడా కంగారు పడ్డారు. భజన కీర్తనలు ఆపేసి అందరూ కిందికి పారిపోవాలి అనుకుంటుండగా చందూభాయ్ మాత్రం స్థిరచిత్తంతో నేను మధ్యలో భజన ఆపలేను. సంరక్షించే గోదావరి మాతాజీ వెనువెంట ఉండగా భయమెందుకు? భజన చేస్తుండగా కూడా మనకు ఏదైనా మంచిగాని చెడుగాని జరిగితే చేసేదేముంది? అది మన మంచికే. కనుక భయపడవలసిందేమీ లేదు అంటూ భజన సంకీర్తనం కొనసాగించాడు. శ్రోతలు కూడా వింటూ కూర్చున్నారు. కాసేపటికి భూకంపనాలు నిలిచిపోయాయి. ఈ విధంగా ఒక భక్తుని భజన కార్యక్రమం ఆనందంతో సాగిపోయింది. 1965లో పాకిస్తాన్ భారతదేశంపై దురాక్రమణ జరిపింది. భీకర సంగ్రామం జరుగుతున్నది. మన సైనికులు కూడా చాలామంది చనిపోయినారు. ఆశ్రమంలో ఒకనాడు ఉన్నట్లుండి శ్రీ గోదావరి మాతాజీ మనం కూడా యుద్ధరంగం దూకవలసిందే అన్నారు. చుట్టూ ఉన్న కన్యకలతో మీరు యుద్ధం ఎట్లా చేస్తారు అంటే వారు త్రిశూలాలతో అన్నారు. నిజంగా మాటలు సాభిప్రాయములు, అర్థవంతములు. ఎందుకంటే ఆ మరునాడే భారతీయ సైన్యాలు ముందుకు చొచ్చుకుపోయి విజయం సాధించింది. భారత విజయం కోసం ఆశ్రమంలో వివిధ శాంతిక పౌష్టిక క్రియలు జరిగాయి. ఒకానొక భారతీయ సైనికుడు సమరాంగణానికి ప్రయాణమై పోయే ముందు శ్రీ గోదావరి మాతాజీ ఆశీస్సుల కోసం వచ్చి ఆ దుర్మార్గులంతా సర్వనాశనమైపోవాలే అంటే గోదావరి మాతాజీ అట్లా అనవద్దు, వాళ్ళు కూడా భగవంతుని సంతానమే కదా, వాళ్లలోని దుష్టత్వం నశించాలి అన్నారు. ఇంతకు పూర్వం 1962లో చైనా భారతదేశంపై దురాక్రమణం జరిగింది. అప్పుడు బంగారం అవసరం బాగా పెరిగింది. మన దేశంలోని మహిళామ తల్లులు తమ తమ బంగారు నగలు దేశమాత కోసం అర్పించారు. శ్రీ గోదావరి మాతాజీ తమ బంగారు ఉంగరం ఆశీర్వాదాలతో ప్రధానమంత్రికి పంపించారు. చైనా దురహంకారంతో దండెత్తి వచ్చి మన భూభాగాలు చాలా ఆక్రమించుకున్నది. పరిస్థితులు ప్రమాదకరంగా మారాయి. దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న ప్రధానమంత్రి పండిత నెహ్రూ గారి కంఠధ్వనిలో కంపనం గోచరించింది. ఇక మన దేశం గతి ఏమిటి అని ఎవరో శ్రీ గోదావరి మాతాజీని అడిగితే వారు చింతించకండి, శత్రువులు ఇంతవరకు రారు, తొలి రోజుల్లోనే యుద్ధం ఆగిపోతుంది అన్నట్లే శ్రీ గోదావరి మాతాజీ మాటలు యథార్థమైనాయి. మన దేశం విజయం కోసం గోదావరి మాతాజీ స్వయంగా ఈశ్వర ప్రార్థన రచించినారు. భగవంతుడు మనలను రక్షించుగాక. భగవంతుడు భారతీయులందరికీ దీర్ఘాయురారోగ్యాలు, ధైర్యము, విజయము, శాంతి, శక్తి ప్రసాదించుగాక. 1966లో అనుకోకుండా సంత్ గులాబ్ బాబా సాకోరి ఆశ్రమానికి విచ్చేశారు. వారి నివాసం కటోల్ అయినా వారు ఎప్పుడూ పర్యటిస్తూనే ఉంటారు. మోకాళ్ల వరకు ధోవతి చొక్కా ధరించి చూడటానికి నా వామనమూర్తి అయినా వారి కీర్తి బహుదొడ్డది. అన్నం పున్నం ఎరుగని పసిపాప వంటి మనస్సు, బ్రహ్మతేజం ఒలికే ముఖమండలం, తిండి తీర్థాల పట్టింపు గాని విశ్రాంతి ఊసుగాని లేకుండా రాత్రింబవళ్ళు భజన చేస్తూ నామ సంకీర్తనలో లీనమైపోయి ఆ మహానుభావుడు ఉపన్యసించడం మొదలు పెడితే వేద వేదాంగాలు శాస్త్రాలు చదివిన మహాపండితులు కూడా విస్తుపోతారు. వారు మాట్లాడుతుంటే సమస్త శాస్త్రాలు సహజంగానే దొరలుతుంటాయి.
వారిది సహజ ప్రజ్ఞ. సరస్వతి వారి జిహ్వాగ్రం మీద నర్తిస్తుంది. ఆయన వేలకొలది చదువు సంధ్యలు రాని పల్లెటూరి అనాగరికులను, దీనులను, హీనులను తమ ఉపన్యాసాలతో ఉర్రూతలూపి ఆకర్షించి మంత్రముగ్ధులను చేసి భక్తి మార్గంలో నడిపిస్తారు. వారినందరినీ సన్మార్గగాములను చేస్తారు. గులాబ్ బాబాగారి దివ్యత్వంలోను యోగశక్తులలోనూ వేలకొలది జనాలకు ప్రగాఢమైన విశ్వాసం. గులాబ్ బాబాగారు సాకోరికి రావటం ఇదే ప్రథమమైనా, గోదావరి మాతాజీని వారు కలుసుకోవటం కూడా ఇప్పుడే అయినా ఉభయులకు ఉన్న సంబంధం చాలా పాతది, నిగూఢమైనది. ఆయన తన భక్తులకు శ్రీ గోదావరి మాతాజీని పరిచయం చేస్తూ, మాకు నిత్యం గోదావరి మాతాజీ దర్శనం లభిస్తుంటుంది. మీరింతవరకు దర్శించలేదు కనుక మిమ్మల్ని అక్కడికి తీసుకువచ్చాను. ఈనాడు ఆమెను దర్శించి మీరు అదృష్టవంతులు. మరియు మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, తీరు తీరు వాళ్ళు అయిన సాధువులు ఎప్పుడూ తారసిస్తూ ఉంటారు. కానీ ఇటువంటి సంతులు, సత్పురుషులు తరచుగా కనపడరు. సంత్ జానాబాయి, ముక్తాబాయిని మనం చూడలేదు కదా. శ్రీ గోదావరి మాతాజీని చూస్తే చాలు. ఈ తల్లి ఆదిశక్తి. ఆమె సంరక్షణలోనే మనమందరం సురక్షితంగా ఉంటాము. సూర్యుడు అందరి మీద వెలుగు ప్రసారం చేసినట్లే శ్రీ గోదావరి మాతాజీ మంచి చెడ్డ, ధని నిర్ధని అనే భేదం పాటించకుండా నా వంటి బిడ్డలపైన కూడా ప్రేమ కురిపిస్తారు. మనకు ఏదైనా దొరుకుతుంది కానీ తల్లి దొరకదు అన్నారు. అటు తర్వాత శ్రీ గులాబ్ బాబా అనేక పర్యాయాలు సాకోరి ఆశ్రమానికి వచ్చారు. శ్రీ గోదావరి మాతాజీ కూడా నాగపురం వెళ్ళినప్పుడల్లా వారిని దర్శిస్తుంటారు. శ్రీ గులాబ్ బాబా ఎప్పుడు వచ్చినా వారి వెంట అనేక భక్తగణం ఉంటారు. అందరూ కలిసి గంట రెండు గంట భజన గానంలో, నామ సంకీర్తనలో అందరినీ ఓలలాడిస్తారు. భక్తి పరిమళాలు వెదజల్లుతారు. ఆనంద జుంజుమారుతం వల్లే ఒక్క ఊపు ఊపి మరెక్కడికో వెళ్ళిపోతారు. అది వారి దివ్యమైన వ్యక్తిత్వం. యోగులు, సిద్ధవాక్కులు అనటానికి శ్రీమతి పస్తాకియా అనుభవం కూడా ఈ సందర్భంలో గమనింపవలసింది. శ్రీమతి ఏమాయి పస్తాకియా అనే ముంబై వాస్తవ్యురాలు శ్రీ గోదావరి మాతాజీకి భక్తురాలు. ఆమెకు తీవ్రమైన కాలునొప్పి. ఎన్ని తీరుల వైద్యాలు చేయించినా ప్రయోజనం కలగలేదు. 6 నెలల చికిత్స చేసి చివరకు డాక్టర్లు ఆమెను ఆపరేషన్ చేయించుకోమన్నారు. దీనితో ఆమె బెదిరిపోయి కృంగసాగింది. అనుకోకుండా శ్రీ గోదావరి మాతాజీ ముంబైకి వచ్చారు. అది తెలిసి శ్రీమతి పస్తాకియా చెల్లెలు తన అక్కగారిని గోదావరి మాతాజీ చెంతకు తీసుకువెళ్ళి ఆశీస్సులు అభ్యర్థించింది. శ్రీ గోదావరి మాతాజీ ఆమెను ఆశీర్వదించి కాలుకు ఎటువంటి బాధ లేదు అనే విశ్వాసం పెంచుకొని విశ్రాంతి తీసుకోమని ఆదేశించారు. శ్రీమతి పస్తాకియా గోదావరి మాతాజీ ఆజ్ఞను పాలిస్తూ ఆపరేషన్ మానుకొని దాదాపు నెల రోజులు విశ్రాంతి తీసుకున్నది. శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహం మూలంగా ఆమె కాలు నొప్పి మటుమాయమైపోయి ఎప్పటివలే మామూలు స్థితికి వచ్చింది. యోగులకు శక్తి నిజంగా అప్రమేయం. ఆ సంవత్సరమే ఒక అమెరికా పురుషుడు, ఒక ఫ్రెంచ్ మహిళ, ఇద్దరు సాధకులు ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమ వాతావరణం వాళ్లకు బాగా నచ్చింది. వాళ్లకు శ్రీ గోదావరి మాతాజీకి మధ్య జరిగిన ఈ ఈ క్రింది వార్తాలాపం మనందరికీ కూడా మార్గదర్శకంగాను, ఉత్తేజనకరంగానూ ఉంటుంది. సాధకుడు: నేను బుద్ధిజీవిని, హేతువాదిని. అయినా ఎన్ని పుస్తకాలు చదివినా, విన్నా నా మనస్సుకు శాంతిగాని, సంతోషంగాని కలగటం లేదు. మాతాజీ: బుద్ధిని, జ్ఞానాన్ని అనుసరించే వారికి దినదినం గర్వం పెరుగుతుంది. అందువలన సత్యజ్ఞానం ప్రాప్తించదు. పుస్తకాలు చదవటం మూలంగా పుస్తక జ్ఞానం కలగవచ్చు, కానీ నిజమైన జ్ఞానం కలగదు. వ్యక్తిగత ఆత్మానుభవం కలగదు. ప్రేమ, భక్తి వినా శాంతి సంతోషాలు లభించవు. సాధకుడు: గర్వాభిమానాలు తొలగేదెట్లు? అది తెలిసి కూడా వాటిని తగ్గించుకోలేకపోతున్నాను. మాతాజీ: అది ఒకేసారి తొలగిపోయేది కాదు. క్రమంగా తగ్గిపోతుంది. పరమేశ్వరుని ఎడ భక్తి పెంచుకుంటే అది తగ్గుతుంది. ఈ సమస్త ప్రపంచాన్ని, దీని నైసర్గిక సౌందర్యాన్ని సృష్టించిన ఆ దివ్యశక్తిని గుర్తించి అనుభవానికి తెచ్చుకుంటే గర్వం ఉండదు. సాధకుడు: ప్రేమ అంటే ఏమిటి? మాతాజీ: అది నిర్వచనానికి అందదు. ప్రేమ అంటే ఆనందం. నీకు దేనిపై ప్రేమ కలుగుతుందో దానికోసం నీవు సమస్తం త్యాగం చేస్తావు. సాధకుడు: నా స్వభావగతమైన దోషాన్ని, నా మనోవృత్తిని బట్టి నాలోని గర్వాహంకారాలు తొలగిపోయే ఉపాయం చెప్పండి. మాతాజీ: ప్రతిరోజు 10-15 నిమిషాలు లేదా కనీసం 5 నిమిషాలు నీలోని గర్వం, అహంకారం తొలగించుకునే శక్తిని ప్రసాదించమని ఆ భగవంతుని ప్రార్థించు. అట్లా చేస్తే క్రమంగా అహంకారం తొలగిపోతుంది. సాధకుడు: ఈ సాధన చేయటానికి నేనేదైనా ఆశ్రమంలో ఉండనా? భారతదేశానికి ఎట్లాగూ వచ్చాను కనుక ఏవైనా స్థలాలు దర్శించనా? మాతాజీ: సాధన కోసం ఆశ్రమాల్లో ఉండనక్కర్లేదు. దర్శనీయ స్థలాలు, ఆశ్రమాలు చూస్తే మనసు ప్రసన్నం అవుతుంది. అంత మాత్రమే. కానీ అహమ్మును తొలగించే నిరంతర పరిశ్రమ చేయటయే ముఖ్యం. ఇది క్రమంగా సాధించే పని. దీనికి కొంతకాలం పడుతుంది. దీనికోసం ఎవరికి వారే ప్రయత్నం, సాధనం చేస్తూ ఉండాలి. యోగులు, సంతులు చేసేది మార్గదర్శనం మాత్రమే. సాధకుడు: నాలోని అహంకారం తొలగిపోయిందనడానికి గుర్తేమిటి? మాతాజీ: నీవు సాధన చేస్తున్న కొలది నీకే అనుభవానికి వస్తుంది. అది నీకు తెలుస్తుంది. కానీ ఇతరులకెట్లా తెలుస్తుంది? నీవు జబ్బుపడితే వైద్యుడిచ్చిన మందు నీవు తిన్నట్లుగానే అది కూడా ఆ మందు ఏ విధంగా పనిచేస్తున్నదో నీకు మాత్రమే తెలుసు. అదేవిధంగా నీ ఆంతర్యంలో కలిగే మార్పు కూడా నీకే తెలుస్తుంది. సాధకుడు: మీరు చెప్పే మాటలు నేను పుస్తకాలలో చదివినాను. అయితే ఇప్పుడు మీరు చెప్పుతుంటే వాటిలో విలక్షణమైన అర్థాలు తళుక్కుమంటున్నాయి. నిజమైన భావార్థం నా కండ్లకు కట్టినట్టు ఉన్నది. మీకు కృతజ్ఞులు. మాతాజీ: మితిమీరి చదివితే మతికి హాని. దాని మూలంగా అయోమయం. చదివిన గ్రంథాల్లో ఏదో ఒక తత్వం, ఏదో ఒక మార్గం ఎంచుకొని ఆ దిశలో నిష్ఠతో సాధన చెయ్యి. అలా చేసే ధ్యేయం సిద్ధిస్తుంది. అమెరికా సాధకునికి శ్రీ గోదావరి మాతాజీకి ఈ వార్తాలాపం జరిగిన తరువాత ఫ్రెంచి మహిళ శ్రీ మాతాజీని మరికొన్ని ప్రశ్నలు అడిగింది. ఈ విధంగా సాగింది.
వారి సంభాషణ ఈ విధంగా సాగింది. మహిళ: అప్పుడప్పుడు నాలో గొప్ప ఉత్సాహం కలుగుతుంది. క్షుద్రమైన ప్రవృత్తులు మానుకోవలెనని, సమస్త సృష్టిని ప్రేమించవలెనని ప్రగాఢమైన వాంఛ కలుగుతుంది. కానీ అప్పుడే నా మనసులో ఒక అలజడి లేస్తుంది. క్షుద్రవృత్తులే బలీయమైపోయాయి. నా మనశ్శాంతికి భంగం కలిగిస్తాయి. ఏమీ తోచదు. నేను వ్యాకుల పడుతుంటాను. ఏమీ తోచదు. మాతాజీ: ప్రారంభ దశలో రెండు తీరుల ధోరణులు ఘర్షణ జరుగుతుంది. అందుమూలంగా భయపడవలసినదేమీ లేదు. నీ ధ్యేయాన్ని సాధించుకోవాలనే ప్రబలమైన వాంఛ నీకు ఉండటం శుభలక్షణం. నీవేమైనా సాధన చేస్తున్నావా? మహిళ: అవును, ఒక అమ్మ చెప్పినట్లు చేస్తున్నాను. సత్యానికి అసత్యానికి మధ్యన విచక్షణ చేసేటట్లు ఆమె నేర్పినారు. మాతాజీ: విసుగు అనిపించినా అది విడిచిపెట్టకు. ఒకప్పుడు ఉత్సాహంగా, మరొకప్పుడు నిరుత్సాహంగా ఉంటుంది. నిరాశ దుఃఖములు ఆవరిస్తాయి. అయినా పట్టించుకోవద్దు. మహిళ: ఈ పోరాటం, ఈ ద్వంద్వస్థితి ముగిసేది ఎప్పుడు? అటువంటి సమయాల్లో నేనేం చేయవలే? మాతాజీ: ధైర్యము, ఓపిక తెచ్చుకో. ద్వంద్వాలనేవి వెంటనే తొలగిపోయేవి కావు. మనకు తీరు తీరు సంస్కారాలు ఉంటాయి. అందువలన కొంత సమయం పడుతుంది. ఇది ఒకే జన్మలో సాధించేది కూడా కాదు. బిఏ, ఎంఏలలో చేరటానికి ముందు మెట్రిక్, ఇంటరు ఉత్తీర్ణులు కావలసినట్లే భగవద్ అనుగ్రహం పొందే ముందు ఈ పరీక్షలన్నిటిలో ఉత్తీర్ణులు కావాలి. ఈ సంభాషణ జరుగుతుండగా ఆ మహిళకు వ్యతిరేక భావం చేత కంఠం రుద్ధమైపోయింది. కన్నుల వెంట అశ్రువులు రాసాగాయి. అది ఆమె బలహీనతగా భావించింది. వెంటనే అమెరికా సాధకుడు, ఇటువంటి భావావేగానికి లోబడటం బలహీనత. మానవులు భావావేగానికి బానిసలు కాకూడదు అని నేను అనుకుంటాను అన్నాడు. మాతాజీ అందుకుని, మానవుడను అనే అభిమానం మాత్రం నీవెందుకు పెంచుకోవలే? అభిమానం కూడా విడిచిపెట్టు. నీవు ఎటువంటి అభిమానము పెట్టుకోవద్దు. అభిమానం తొలగిపోయినంత వరకు జ్ఞానప్రాప్తి లేదు కనుక అభిమానం కూడదన్నారు. 1967లో కోయినా నగరంలో భూకంపం సంభవించినప్పుడు దాని పరిధిలోని చాలా ప్రదేశాలు దారుణమైన ప్రభావాలకు లోనైనాయి. అప్పుడు అనేకులు జీవితాలు నాశనమైనాయి. ఆ సమయంలో ఒక భక్తుడు ఎదుర్కొన్న ఆపద ఎటువంటిదో ఇక్కడ చెబుతాను. శ్రీ గోదావరి మాతాజీ భక్తుడు డాక్టర్ జున్నార్కర్ రత్నగిరి జిల్లా జసవలి అనే పల్లెటూరులో ఉండేవాడు. ఆయన ఒక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తుండేవాడు. అతనికి భార్య, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. భూకంపం రాగానే అతడు మొదట గుర్తించలేదు. కానీ తర్వాత తెలియగానే వెంటనే భార్యతో కూడా ఇంటి బయటికి వచ్చాడు. మరు క్షణాన పడక గదిలో నిద్రపోతున్న పిల్లలు జ్ఞాపకం వచ్చారు. పరుగు పరుగున లోనికి వెళ్ళి పిల్లలను తీసుకొని బయటపడ్డాడు. వారు బయటికి వచ్చిన వెంటనే ఇల్లు ధబేలున కూలిపోయింది. ఇటుకల రాశిగా మారిపోయింది. ఒక్క క్షణం ఆలస్యం జరిగినా ఈ మహావిపత్తు సంభవించేది. కానీ శ్రీ గోదావరి మాతాజీ అనుగ్రహం మూలంగా వారంతా బ్రతికిపోయారు. 1968లో శ్రీ సాయిబాబా సమాధస్థులైనారు. 50 సంవత్సరాలు గడిచినందున చాలా చోట్ల గొప్ప కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా విజయాబాయి కూడా ఆహ్వానం అందుకొని శ్రీ గోదావరి మాతాజీ నాగపురంలో యజ్ఞం చేశారు. విజయాబాయి దంతోలిలో సాయిబాబా మందిరం కట్టించారు. అక్కడ నిరంతరం పుణ్యకార్యాలు జరుగుతుంటాయి.
నిర్ణీత దినం శ్రీ గోదావరి మాతాజీ నాగపురం చేరినారే కానీ యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు జరగనే లేదు. అందరూ వ్యాకులపడ్డారు. కానీ శ్రీ గోదావరి మాతాజీ మాత్రం విజయభాయితో విచారపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది అన్నారు. శ్రీ గోదావరి మాతాజీ నాగపురంలో అడుగు పెట్టినప్పటి నుండి ద్రవ్యము, ధాన్యము, ఇతర సామాగ్రి మంత్రదండం మహిమతో వచ్చి పడ్డట్లుగా పోగుపడిపోయాయి. అన్ని ఏర్పాట్లు సక్రమంగా సరిగా జరిగాయి. 24 అక్టోబరు రోజున ప్రారంభమైన యజ్ఞం 4 నవంబరు రోజున పూర్ణాహుతితో ముగిసింది. వేల కొలది జనం యజ్ఞాన్ని దర్శించి పునీతులైనారు. పౌరజనం శ్రీ గోదావరి మాతాజీకి సన్మాన పత్రం సమర్పించారు. అందులో జగన్మాత, నీవు ఆదిశక్తివి, మోక్ష మంగళదాయినివి, చైతన్య స్వరూపిణివి, భక్తి కర్మ జ్ఞాన వైరాగ్యముల అద్వైతమును సాధించిన సాక్షాదేవి అవతారము. భగవద్గీతలో చెప్పినట్లుగా ధర్మ సంస్థాపనార్థమై అవతరించినావు. మమ్ముల దీవించి కృతార్థులను చేయవమ్మా అంటూ ప్రార్థించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రసిద్ధ రచయిత జి.టి. మాడ్ బోల్కర్ తరుణ భారత పత్రికలో ఒక వ్యాసం ప్రకటిస్తూ, సాకోరిలో కన్యాకుమారి సంస్థానం స్థాపించి శ్రీ ఉపాసనీ బాబా ఒక గొప్ప సామాజిక విప్లవం తీసుకువచ్చినారు. ప్రాచీన కాలంలో స్త్రీలకు వేదాధ్యయనం చేయటానికి, యాగాలు చేయటానికి అధికారం ఉండేది. తరువాతి కాలంలో అది పోయింది. శ్రీ ఉపాసనీ బాబా గారు వారి అధికారాలు పునరుద్ధరించి వారి జీవితాలతో గొప్ప పరిణామం తెచ్చినారు అని వ్రాసినారు. ఆ సంవత్సరమే నవరాత్రులప్పుడు అమెరికాలోని ఎమొరీ విశ్వవిద్యాలయం అట్లాంటాలో హిందూ బౌద్ధ దర్శనాలు బోధించే డాక్టర్ మార్విన్ హార్పర్ అనే ఆచార్యుడు సాకోరికి వచ్చాడు. మత సంస్థల అధ్యయనం నిమిత్తమై ఆయన భారతదేశానికి విజిటింగ్ ప్రొఫెసర్గా వచ్చాడు. సాకోరి ఆశ్రమం దర్శించి అక్కడ భక్తి వాతావరణము, ధార్మిక కార్యకలాపాలు చూచి ముగ్ధుడైనాడు. వేదమంత్రాలు విని పులకించిపోయాడు. శ్రీ గోదావరి మాతాజీ దివ్య దర్శనంతో ఆనందపరవశుడైపోయాడు. శ్రీ గోదావరి మాతాజీ యజ్ఞ మంటపానికి వెళ్లే తొందరలో ఉండి కూడా ఆయన నమస్కారాలు అందుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళమని ఆశీర్వదించారు. ఆనాటి పర్యటన కార్యక్రమం ముందుగానే నిర్ధరింపబడటం చేత ఆనాడు ప్రసాదం వేళదాకా ఉండలేనని, మరునాడు తప్పక వస్తానని ఆయన వెళ్ళిపోయాడు. అలాగే మరునాడు సాకోరికి మరల వచ్చి ప్రసాదం తీసుకున్నాడు. మాతో కలిసి భోంచేసినాడు. భోజనం భారతీయ పద్ధతిలో ఉన్న ఆ విదేశీయుడు ఆనందంగా తిన్నాడు. వెళ్ళిపోయే ముందు శ్రీ గోదావరి మాతాజీ దర్శనం చేయించడానికి ఆమ్రవల్లి కుటీరానికి ఆయనను తీసుకుని వెళ్ళాడు. శ్రీ గోదావరి మాతాజీ సప్తశతి పారాయణం చేస్తున్నాడు. వారికి తోడుగా నలుగురు కన్యకలు కూడా పారాయణం చేస్తున్నారు. అగరవత్తులు, మంద సుగంధం ఆ కుటీరాన్ని పరిమళం పూరం చేసింది. డాక్టర్ హార్పర్ వినమ్రుడై గోదావరి మాతాజీకి నమస్కరించినాడు. శ్రీ గోదావరి మాతాజీ మౌనవ్రతంలో ఉండటం చేత నోటి మాటాడలేదు. కానీ ఆనంద స్మేరవదనం కదలికలో ఆయనను ఆశీర్వదిస్తున్నట్లు సూచించారు. కానీ కొన్ని రోజుల తర్వాత హార్పర్ అమెరికాకు తిరిగి వెళుతూ భారతదేశంలో సమకాలీన ధార్మికోద్యమాల గురించి, తాను దర్శించిన ఆశ్రమాలు, సత్పురుషుల గురించి ఒక గ్రంథం వ్రాసినాడు. గురువులు, స్వాములు, అవతారాలు పేరుతో ఆ పుస్తక ముద్రణ జరిగింది. అందులో ఒక ప్రకరణలో శ్రీ ఉపాసనీ బాబా చరిత్ర, వారి బోధల గురించి, మరొక ప్రకరణలో శ్రీ గోదావరి మాతాజీ వ్యక్తిత్వాన్ని గురించి చాలా బాగా వ్రాశారు. ఆ సంవత్సరమే ఆశ్రమం కన్యకలు కొందరు నాగపురం వెళుతూ మధ్యలో వినోబా గారి పవనార్ ఆశ్రమం దర్శించారు. స్త్రీలు ఆధ్యాత్మికోన్నతి కోసం శ్రీ వినోబా గారి 1959వ సంవత్సరంలో బ్రహ్మ విద్యా మందిరం అనే సంస్థను నెలకొల్పారు. ఆధ్యాత్మిక ప్రవృత్తి గల బ్రహ్మచారిణులకు ఆ ఆశ్రమం నివాసం. సాకోరి కన్యకలు వారి ఆశ్రమంలో ఒక అరగంట సేపు వేద మంత్రాలు చదివారు. పూజ్యులైన వినోబా గారు అమితాశ్చర్యానందమగ్నులై ఋగ్వేదంలోని కొన్ని మంత్రాలకు మహిళలే ద్రష్టలు, స్త్రీలకు వేదాధ్యయనం చేసే అధికారం లేదనటం వాళ్లకు ఘోరమైన అన్యాయం చేయటమే అన్నారు. 12వ అధ్యాయం సంపూర్ణం. ఏ మనుష్య మాం ఆశ్రితః తాన్ సర్వేశ్యః కర్మ వినాశన లభై. ఓం శాంతి శాంతి. సర్వం శ్రీ సాయి.